రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి PERIYAR Q NEWS.
narmalaకు చెందిన ఒక 7 రైతులు అక్కడ వాళ్ళ పశువులను మేపుతందుకు వెళ్తున్న క్రమంలో ప్రవాహం ఎక్కువ వస్తుందని చెప్పి మళ్ళీ ఇంటికి తిరిగి వస్తున్న సందర్భంగా నాగయ్య అనే రైతు అప్పుడు ప్రవాహం తక్కువ ఉండే ఇంటికి వద్దాం దాంట్లో నిజంగా ప్రమాదవశాత్తు ఆ కొట్టుకపోవడము నిజంగా దురదృష్టకరం. ఆయన సజీవంగా ఉండాలని, ప్రాణాలతో తిరిగి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా అక్కడ ఈ రెండు ప్రవాహాల మధ్యలో చిక్కుకున్న 5 రైతులకు సంబంధించి ఈ ప్రవాహము పెరుగుతున్నందున అధికారులు, కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ, ప్రభుత్వ యంత్రాంగం అందరూ ఇక్కడ ఏర్పాట్లు, వాళ్ళకి సంబంధించిన ఆహార పదార్థాలు కానీ, వాటర్ కానీ, ఇతరత్ర అన్ని మెటీరియల్ డ్రోన్ ద్వారా పంపడం జరిగింది. మేమందరం ఇక్కడ నాయకులం కూడా దానికి సంబంధించిన సహకారం చేసినాం. సరే, వాళ్ళు ఈ ప్రవాహం తగ్గినా తగ్గకున్నా ఏదో విధంగా వాళ్ళను రాత్రి వరకన్నా తీసుకొచ్చే ఏర్పాట్లు చేయాలని కూడా మేము కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, అదేవిధంగా ప్రభుత్వాన్ని తీసుకెళ్ళి మాట్లాడినాం. ఆ ప్రభుత్వ విప్పు ఆర్సీనన్న గారికి, అదేవిధంగా constituency Congress party Congress incharge KK Mahender Reddy గారితో కూడా మాట్లాడినాం.
అన్న
వాళ్ళు పైన ఇంకా హైదరాబాద్లో ఉన్న ముఖ్యమంత్రి కార్యాలయానికి అక్కడ రాష్ట్ర నాయకులు అందరూ కూడా ఈ విషయాన్ని వాళ్ళు తీసుకెళ్ళారు.
హలో అన్న
దీన్ని వాళ్ళు కూడా ఈ బయట చిక్కుకున్న ఐదుగురు రైతులు కూడా తొందరగా వాళ్ళను తీసుకొచ్చే ప్రయత్నము అధికారులు చేస్తున్నారు, ప్రభుత్వం చేస్తున్నారు.
మానేరియా మానే ఎక్కున్నారు. అంతే.
మా వంతు కూడా సహకారం ఉన్నా తొందరగా వాళ్ళు కూడా రావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
వాళ్ళకి సహాయ చర్యలు కలెక్టర్ గిలెక్టర్ ఆహార పదార్థాలు పంపించారు.
నిజంగా ఇక్కడ ఈ ప్రవాహాలు, ఈ వర్షాలు, భారీ వర్షాలు ఉన్న సందర్భంగా రైతులు కానీ, మత్స్యకార్మికులు కానీ, ఇంకా ఆ పొలాలకు సంబంధించిన చుట్టుపక్కల వాళ్ళు కానీ, ప్రయాణం చేసే వాళ్ళు కానీ జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి ప్రవాహం ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కడైతే సేఫ్టీ ఉంటుందో అక్కడే ఉండాలి. ప్రయాణం చేసే వాళ్ళు కూడా ఇంటి వద్దనే ఉండాలి. ఇప్పుడు హైదరాబాదు కామారెడ్డి, హైదరాబాద్ సిద్దిపేట కూడా రోడ్ల మీదనే, హైవేల మీదనే ప్రవహిస్తుంది. ఇది చాలా అరుదైన సంఘటనలు. ఎప్పుడో ఒకసారి ఇంత భారీ వర్షాలు పడుతూ ఉంటాయి. కాబట్టి అటువంటి అప్పుడు ప్రయాణికులు, ప్రజలు అందరూ అప్రమత్తంగా ఉండి సేఫ్టీగా ఉండాలని నేను చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఎవరైతే కొట్టుకుపోయిన ఆగాయనే రైతు కొట్టుకుపోయిన సంఘటన నిజంగా కలిసివేస్తూ ఉన్నది. వాళ్ళ కుటుంబ సభ్యులను చూస్తే వాళ్ళ బాధలు, వాళ్ళ ఏడుపులు, దుఃఖం చూస్తూ ఉంటే నిజంగా బాధ అనిపిస్తుంది. నాగయ్య కూడా వాస్తవానికి కొంచెము కాలు కూడా సరిగా ఉండదు. పాపం ఆయన పశువుల మేత కొరకు పోవడము, ప్రవాహం తక్కువ ఉందని రావడము, ఆ విధంగా కొట్టుకుపోవడం అయితే కానీ ప్రజలందరూ ఇక్కడ narmala గ్రామ ప్రజలందరూ వచ్చిన వాళ్ళందరూ అయితే వాళ్ళు చాలా బాధపడుతూ ఉన్నారు. వాళ్ళ కుటుంబాన్ని చూస్తే కూడా మాకు కూడా దుఃఖం వస్తూ ఉన్నది. నిజంగా దురదృష్టకరం. ఆయన కూడా మరొకసారి అంటే నిజంగా ఇంకా ప్రాణంతో ఉన్నాడేమో, ఒక చెట్టుకో గట్టుకో రాళ్ళపైననేమో ఉన్నాడేమో అని అనిపిస్తూ ఉన్నది. ఆ విధంగా ఉండి తిరిగి రావాలని కోరుకుంటున్నాను.
సార్ నమస్తే సారు. ఇగో మా అల్లుడు కొట్టుకపోయిండు. ఇది narmala bridge అన్నట్టే ఒక్క బిర్జ అవుతలేదు, 4 బిర్జులు అయితే మేము గడ్డకెక్కుతాము. ఈ మానేరు అన్నట్టే మానేరు కొట్టుకపోయినా గింతే, narmala కొట్టుకపోయినా గింతే. మానేరు పేరు అన్నుడే కానీ ఒక్క బిర్జులో అవుతలేము మాకు మానేరుకు. మీరు ఏం చేసినా చేస్తాము చేస్తాము అంటారు కానీ చేసుడు లేదు. మా narmala మొత్తం కొట్టుకపోయినా మీరు గింతటోలే సారు. మీరు పట్టించుకుంటారో లేరు. ఇది ఏం కాదమ్మా, పసుల కోసం మేము కడుపు తిప్పదండి ఆడితే 6 గంటలుగా అటు పోయిన మనిషి వచ్చేదాకా నమ్మక తక్కువ ఉన్నది. వస్తే సారు మీరు బిరుదులు అయితే కట్టాలి. ఈ చేన్లు గోదావరి కొన్ని నీళ్ళు ఇట్లా కాబట్టే సార్ నాకు అర్థమవుతుంది సార్. చెప్దామన్నా కానీ చెప్పిన కానీ నేను చెప్తున్నా, మాకు బిరుదులు అయితే కావాలి. పశువులకు బాగా గోసున్నది, స్నానం చేయాలి. ఇవి మా narmala మానేరు అన్నట్టే ఎక్కడెక్కడ బిరుదులు అవుతున్నాయి, ఇవి బిరుదులు అవుతున్నాయి, ఏమవుతలేవు సార్ మాకు. ఈ కథ ఏంది, తర్వాత ఏంది? వీడికి ఒక పానం పోయి వాళ్ళ అత్తే 5-6 పానాలు పోయి వినంగా అత్తే అలా అటు ఆగిపోయిందా న్యాయమైంది. ఇద్దరు ఒకైనా గడకెక్కి ఉండు నట్ట కొట్టుకపోయిన మా అల్లుడు నాగము.